Welcome to chittoor seenu channel. దాచిన రూపాయికి దానం చేసిన రూపాయికి చాలా తేడా ఉంటుంది. ఇది ప్రతి ఒక్కరూ మన జీవితంలో గుర్తుపెట్టుకోవాలి. దాచిన రూపాయి 100% మనం ధనవంతుని చేస్తుంది. అంటే డబ్బు మన దగ్గర ఉంటుంది కాబట్టి మనం ధనవంతులుగానే ఉంటాం. కానీ దానం చేసిన రూపాయి మాత్రం మనల్ని ఒక ధర్మాత్ముల్లాగా మారుస్తుంది. అంటే డబ్బు మనకు మన దగ్గర ఉందంటే ఆ డబ్బు ఉన్న మన చుట్టూ కూడా ఉన్నటువంటి జనాలందరూ కూడా ఆ డబ్బు ఉన్న రోజులు మన చుట్టూ ఉంటారు. ఆ డబ్బు ఉంటే మనల్ని చివరికి కాటి వరకు మాత్రమే తీసుకురాగలుగుతుంది. డబ్బు ఉన్నవాడు కదా అనేసి అక్కడి వరకు మాత్రమే జనాలు తీసుకొస్తుంది. కానీ ధర్మం చేసినటువంటి రూపాయి ఏదైతే ఉంటుందో అది దైవం కాళ్ళ దగ్గరికి తీసుకెళ్తుందని కూడా చెప్పుకోవచ్చు. ఇది గౌతమ బుద్ధుడు చెప్పినటువంటి ఒక మంచి సందేహం, ప్రతి ఒక్కరి జీవితానికి ఎంతగానో ఉపయోగపడేటువంటిదని కూడా చెప్పుకోవచ్చు. ఇందులో 100% వాస్తవం ఉందా లేదనేది కూడా మీరు మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. తప్పనిసరిగా గౌతమ బుద్ధుడు చెప్పినటువంటి ఈ మంచి విషయాన్ని మన బంధుమిత్రులకు షేర్ చేయండి. ఇలాంటి మరిన్నివి ఎప్పటికప్పుడు మీ ముందు తీసుకొస్తుంది మన ఛానల్. అమ్మ అంటే అభిమానం ఉన్న ప్రతి ఒక్కరు కూడా కామెంట్ రూపంలో అమ్మ I love you అని, అలాగే అమ్మ మీద అభిమానం ఉన్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. నాన్న అంటే ప్రేమ ఉన్న ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి.